Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
ఈ నెల 16వ తేదీన కర్నూలు జిల్లా నన్నూరు టోల్ గేట్ సమీపంలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరగబోయే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ భారీ బహిరంగ సభను ఘన విజయవంతం చేయాలని టీడీపీ గూడూరు పట్టణ కన్వీనర్ కె రామాంజనేయులు పిలుపునిచ్చారు. ముందుగా గూడూరు పట్టణంలో door to door, shop to shop తిరిగి జీఎస్టీకి సంబంధించిన వస్తువులపై వ్యాపారులు మరియు ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. తర్వాత పట్టణ టీడీపీ ముఖ్య నాయకులతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి రేపు జరగబోయే సభ ఏర్పాట్లపై నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో కోడుమూరు నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షులు Bojugu Srujan, single window director Remata Venkatesh, కౌన్సిలర్లు కోడుమూరు శాషవలి, కుమ్మరి ఎల్లయ్య, మల్లపు బుడ్డంగలి, మాజీ కౌన్సిలర్లు కె నరసింహులు, పెద్ద చాంద్, అడివెప్ప, తెలుగు యువత టౌన్ అధ్యక్షులు వీరకుమార్, విద్యా committee chairman Karna, market yard డైరెక్టర్లు పుట్ట పాశం బాబు, మల్లపు చిరంజీవి, నాయకులు పైగేరి రవి, ప్రభాకర్, ఇబ్రహీం, అద్దు, సులేమాన్, అబ్దుల్లా, కె భాస్కర్, కె శ్రీను, మద్దిలేటి సుకుమార్ గౌడ్, క్రాంతి గౌడ్, మూలగేరి శేఖర్, రేవుల మద్దిలేటి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నాకు తెలిసి మనకి 20 బస్సులు ఫుల్ అవుతాయి. ఎవరికి పొదుపులకి
రమ్మను.
20 మంది కీబోర్డు ఉన్నారు.
రా స్వామి. సామి పోదాం, ఇబ్బంది ఉండదు.
గ్రూపులుంటే 60 మంది వాళ్ళు గ్రూప్కి ఇద్దరని ఆమె చెప్పిన ప్రకారం అంతే. ఇంకా మళ్ళీ అట్లా చెప్తుంది
జిల్లా కాదు, మన మండలాలు కానీ పల్లెటూళ్ళు కానీ అన్నీ మారిపోతాయి. ఏదైనా ఫండ్స్ వస్తే మాత్రం మన అన్న విషయాన్న మీకు తెలియని విషయం కాదు. అది దౌర్జన్యంగా కానీ మన ముఖ్యమంత్రి దగ్గర కానీ మన లోకేష్ బాబు గారు కానీ తెచ్చి ఆయా మా కాన్స్టిట్యూషన్కి మనం చాలా వెనకబడిందని కూడా మనకి చాలా ఉన్నాయి. ఇప్పుడు మన ఎంఆర్ఓ ఆఫీస్ అక్కడ పడిపోయింది, మన యాది రోడ్డు కటింగ్ ఉంది, ఇట్లా చాలా వెనకబడ్డాయి. మున్సిపల్ ఆఫీసు అయితేనేమి ఇది కూడా రెడ్డి చావడి కూడా ఇంతకుముందు 2014లో ఓకే అయిపోయింది. అది ఎవరో చోట నాయకులు దాన్ని రాయేసి దాన్ని గబ్బులేపి ఈ పని సస్యశ్యామలం అయిపోతుండే. 10 రూపాయలు ఆదాయం లేదు మన ఊరికి, ఒక మున్సిపాలిటీ అనేది. కానీ మనం భారీగా కడుతున్నాం ఇంటి పనులు. అవి ఎక్కడ హైదరాబాద్ గేట్లు హైదరాబాద్ కూడా లేదు ఆ నగరం. అటువంటి పనులు మనం కడుతున్నాం. కాబట్టి మనకు కూడా సంపద ఉండాలా. అంటే సంపద అంటే ఇప్పుడు మనం అది మున్సిపల్ ఆఫీస్ ఓపెన్ చేస్తే మనము ఇదంతా పడగొట్టి చేపలు చేసుకుంటాం.
అంటే సపోజ్ ఇంకోటి అలా పక్కన ఉంది గ్రామ చావడి, అవి షాపులు అయితే కనీసం నెలకు ఒక 5-6 లక్షలు వస్తే మనం ఏదో మన ఒకరి షాపులకి జీతాలు వస్తాయి. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా దయచేసి మీకు అందరూ కూడా మరొకసారి చెప్తూ ఒక కార్యక్రమం చేసిన మన నాయకులకి, మన కౌన్సిలర్లకి, మన పెద్దలకు అందరికి కూడా రేపు రోజు అందరూ కష్టపడి ఒక కార్యక్రమాన్ని కూడా జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.